Praise the Lord. Yesayya నామమునకు మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో daily bread కార్యక్రమాన్ని చూస్తున్న ప్రేమ ఆత్మీయులారా, మీకు అందరికీ Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ ప్రైజ్ the lord. మరి దేవుడు మనల్ని ప్రేమించి ఈ యొక్క మరి 21 రోజులు మనల్ని కాచి కాపాడి ఈ 22వ రోజును మనకు అనుగ్రహించినందుకై రెండు చేతులు ఎత్తి స్తోత్రాలు చెల్లిద్దామండి యేసయ్యకు. స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం. నాతో పాటుగా అందరూ ఇది స్తోత్ర ప్రార్థన అండి. ఉదయకాలపు స్తోత్ర ప్రార్థన. కొంచెం సేపు స్తోత్రాలు, తర్వాత చిన్న పాట, ఆ తర్వాత వాక్యము. కాబట్టి స్తోత్రం చెల్లిద్దామండి. మొట్టమొదటిగా స్తోత్రం, స్తోత్రం యేసయ్య, స్తోత్రం యేసయ్య, స్తోత్రం, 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 స్తోత్రం. ఈ నూతన దినాన్ని యేసయ్య దేవుడు మనకు అనుగ్రహించినందుకే స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మనల్ని సజీవ లెక్కలో చేర్చిన యేసయ్యకు స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినమంతటికి కావలసిన కృపను దేవుడు మనకు అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినము ప్రయాణాలు చేస్తున్న వారందరికీ దేవుని కాపుదల అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినం పనులన్నిటి విషయంలో దేవుడు కృపను దయచేసి ప్రతి పని సఫలమవునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినమంతా మనకు మన కుటుంబాలకు క్షేమం అవునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ముఖ్యంగా ఈరోజు ఎగ్జామ్ రాస్తున్నటువంటి బిడ్డలకు దేవుడు చక్కటి జ్ఞానమును ఆలోచన అనుగ్రహించి ఎగ్జామ్ అంతా చక్కగా రాయినట్లుగా దేవుడు సహాయం చేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినపు దీవెనల చేత ఆశీర్వాద చేత దేవుడు నింపునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈ యొక్క జవహర్ నగర్ సిఆర్పిఎఫ్ అరుంధతి నగర్ ప్రాంతంలో జరుగుతున్న Yesayya Krupa Paricharyalu బట్టి స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ ప్రాంతంలో మరి పరిచర్య దేవునికి మహిమకరంగా జరుగునట్లుగా, ఇతర ప్రాంతాలు కూడా మరి పరిచర్య విస్తరింపబడినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిచర్య కావలసిన ప్రతి ఈవిని దేవుడే సమకూర్చులాగున స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్.
ఆమేన్.
ప్రతి ఉదయమున నీ కృపతో నేను ఉల్లసింతునే, నీ రక్తాభిషేకము కడిగెనే నా అంతరంగమంతయును. ప్రతి ఉదయమున నీ కృపలో నేను ఉల్లసింతునే, నీ రక్తాభిషేకము కడిగెనే నా అంతరంగమంతయును. నా మానస వీణవు నీవే, నారాధన పల్లకి నీవే, నా మానస వీణవు నీవే, నారాధన పల్లకి నీవే. పాడనా మౌనముగానే స్తుతి కీర్తన, చూడనా ఊరకనే నిలచి నీ పరాక్రమ కార్యమును, యేసయ్యా నీతో సహజీవనము, నా ఆశలు తీర్చి తృప్తి పరచునే, యేసయ్యా నీతో సహజీవనము, నా ఆశలు తీర్చి తృప్తి పరచునే. పాడనా మౌనముగానే స్తుతి కీర్తన, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఈ దినానికి దేవుడు మనకి ఇచ్చినటువంటి వాక్యాన్ని చదువుకుందామండి.
హల్లెలూయా.
మరి ఈ రోజు శనివారం కాబట్టి మందిరంలో 11 గంటల నుండి ఉపవాస ప్రార్థన, సాయంకాలపు సిద్ధపాటు కూడిక 7:30 నుండి, అలాగే ఉదయము ఆదివారపు ఆరాధన 10 గంటల నుండి, లైవ్ మాత్రం 11 గంటలకు స్టార్ట్ అవుతుందండి. ఈ యొక్క సమయాలు మీరు గుర్తుపెట్టుకోనండి, మీకు తెలిసిన వారికి తెలియచేయండి. ఎవరైనా మరి ఈ యొక్క జవహర్ నగర్ పరిసర ప్రాంతాలు ఉన్నట్లయితే మరి అరుంధతి నగర్ అండి మా ప్రాంతం పేరు, CRPF. మరి ఇక్కడ యేసే కృపా మందిరం ఉంది. మరి చక్కగా మరి ఆత్మతో సత్యముతో మరి మేము కూడా ఆరాధించాలి, మాకు మంచి సంఘం కావాలి, మంచి దైవ సేవకుల మరి ఉపదేశం మేము ఎదగాలి అని ఎవరైతే మరి ఆలోచిస్తున్నారో మరి ప్రార్థిస్తున్నారో మీ అందరినీ మేము దైవ సేవకులుగా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నామండి. రండి. మరి ఆదివారపు ఆరాధన ఉదయం 10 గంటలకు మొదలవుతుంది. సరండి, మరి ఈ దినానికి దేవుడు మనకి ఇచ్చినటువంటి వాక్యాన్ని చదువుకుందామండి. నెహెమ్యా రాసినటువంటి పుస్తకం అండి, 2వ అధ్యాయము 20వ వచనం చదువుతానండి. నెహెమ్యా 2:20. ఆకాశమందు నివాసి అయిన దేవుడు తానే మన ప్రయత్నములు సఫలము చేయును. ఆమేన్. మరల చదువుతానండి. ఆకాశమందు నివాసి అయిన దేవుడు తానే మా ప్రయత్నములు సఫలము చేయును. ఎక్కడండి దేవుడు ఉన్నాడంట? ఎక్కడ ఆసీనుడై ఉన్నాడంట? మన దేవుడు ఆకాశమందు ఆసీనుడైన దేవుడు. ఏదో కొండల్లోనో గుహల్లోనో నీళ్లలోనో బావిలలోనో రప్పలనో రాళ్లలోనో ఉండే దేవుడు కాదండి మన దేవుడు. నీవు నేను ఆరాధిస్తున్నటువంటి ఆరాధ్య దైవమైనటువంటి యేసయ్య మన దేవుడు ఎక్కడ నివసిస్తున్నాడంట? ఆకాశమందు నివసించే దేవుడు ఆయన. ఆయన మన ప్రయత్నాలన్నీ కూడా సఫలము చేయును. మనం ఎవరి తట్టు చూడాలి? ఎవరి తట్టు తిరగాలి? మనుషుల తట్టు కాదు, ఈ దిక్కు తట్టు. 4 దిక్కులు ఉంటాయి కదండి. మరి అన్యజనులకు మరి దిక్కులు 4 ఉన్నాయి, కానీ మనకు మాత్రం ఒకటే ఒక దిక్కు. అది ఏ దిక్కు అని అంటే ఆకాశం వైపు చూడాలి. అక్కడ ఎవరున్నారు అని అంటే సర్వసృష్టికి ఆధారభూతుడైనటువంటి దేవుడు అక్కడ నివాసమై ఉన్నాడు, అక్కడ నివసిస్తూ ఉన్నాడు. ఆకాశమందు ఆశీనుడైన దేవుడు ఆయన మాత్రమే మన కార్యాలు అన్ని కూడా సఫలము చేయును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మనుషుల వైపు తిరగకూడదు. మన బంధువుల వైపు కానీ స్నేహితుల వైపు కానీ వారి వైపు మనం చూడకూడదండి. మనం ఎవరి వైపు చూడాలి? ఎటువైపు చూస్తే మనకి సహాయం కలుగుతుంది, మన ప్రయత్నాలు సఫలమవుతానంటే ఆకాశం వైపు చూడాలి. ఒక చిన్న వాక్యం చదివి నేను ప్రార్థన చేస్తానండి.
యిర్మీయా కూడా అంటాడని చక్కటి మాట, మీరు అండర్లైన్ చేసుకోనండి. విలాప వాక్యాలు 3వ అధ్యాయము 41, ఆకాశమందున్న దేవుని తట్టు మన హృదయమును మన చేతులను ఎత్తుకొందుము. ఎక్కడి వైపు ఎత్తాలంట మన చేతులు మన హృదయమును? ఆకాశము తట్టు ఎత్తాలి. ఎందుకు ఆకాశం తట్టు ఎత్తాలంటే ఇదిగో మన సహాయము అక్కడ నుండి మనకు కలుగుతుంది. మన ప్రయత్నాలన్నీ సఫలం పరిచేది అక్కడ నుండి మాత్రమే. మనకు సహాయం కలిగేది, మనకు ఆదరణ కలిగేది, మనకు ఓదార్పు కలిగేది, మన కన్నీళ్లు తుడిచే మన సహాయం ఎక్కడి నుండి వస్తుంది అంటే ఆకాశం నుండే వస్తుంది. హల్లెలూయా. మరొకసారి వాగ్దానం చదివి నేను ప్రార్థన చేస్తానండి. ఆకాశమందు నివాసి అయిన దేవుడు తానే మా ప్రయత్నములు సఫలము చేయును. మన ప్రయత్నాలన్నీ కూడా సఫలపరచబడాలంటే మనం చూసేది ఆకాశం వైపు, పరలోక వైపు మన కన్నులెత్తి చూడాలండి. మరి సొలొమోను కూడా మందిరం కట్టిన తర్వాత మోకరించి ఆకాశం వైపు కన్నులెత్తి చేతులు పైకెత్తి ప్రార్థన చేసినప్పుడు మరి దేవుడు జవాబిచ్చినట్టుగా మనం చూస్తామని. ప్రేమను దేవుని బిడ్డలారా, మన కార్యాలన్నీ సఫలపరచబడాలంటే, మన కుటుంబాలు మనము దీవింపబడాలంటే, మన ప్రార్థనలకు జవాబు రావాలంటే మనం ఎవరి వైపు చూడాలి, ఎటువైపు చూడాలంటే ఆకాశం వైపు మాత్రమే మనము చూద్దుముగాక. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము తండ్రి యేసయ్యా, నీకు వందనాలు. మహాగణుడా, మహోన్నతుడా, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ నూతన దినాన్ని బట్టి మీకు వందనాలు. ఈ దినానికి ఇచ్చినటువంటి వాగ్దానం బట్టి స్తోత్రాలు అయ్యా. ఇదిగో మాతో మాట్లాడినటువంటి అయ్యా నీ ఉపదేశం బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఆకాశమందు ఆశ్రయనవాడా, ఇదిగో నాయన మా ప్రయత్నాలన్నీ నీవు మాత్రమే సఫలము చేయగలవు ప్రభువా, నీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఉదయకాల సమయంలో మరి నాయన బిడ్డలు, నాయన నీ మాటలు వింటున్న బిడ్డలు తండ్రి ప్రియులను జ్ఞాపకం చేసుకోండి అయ్యా తండ్రి, నీకు స్తోత్రములు. ఇదిగో వారు తలబెడుతున్న ప్రతి కార్యాలన్నీ సఫలపరచమని ప్రార్థన చేస్తున్నాం. దీవించండి, వారిని ఆస్వాదించండి. కృపచేత మేలు చేత నాయన మీరు మరి వారిని తృప్తిపరచమని ప్రార్థన చేస్తున్నాం అయ్యా. ప్రతి కార్యాలన్నీ మరి సఫలమవునట్టుగా సహాయం చేయండి. ఏ దిక్కు ఏ వైపు చూడకుండా ఆకాశ వైపు ఆశ్రయమైనటువంటి నిన్ను నీ వైపు మాత్రమే మరి చూచినట్టుగా సహాయం చేయమని, ఇదిగో మాట వింటున్న ప్రియబిడ్డలను ఆస్వాదించమని, నీకే సమస్త ఘనత మహిమ ప్రభలు ఆరోపిస్తూ యేసు నామమున అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి. Praise the Lord. ఈ దినమంతా దేవుని మహాకృప మనందరికీ తోడే ఉండునుగాక. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.